ఈరోజు మనం అసెస్మెంట్లో భాగంగా వర్గీకరించడం గురించి తెలుసుకుందాం. ఓకేనా?
Okay madam.
ఇప్పుడు మనం రంగుల్ని వేరు చేయడం అన్నమాట. కొన్ని కార్డ్స్ ఇక్కడ పెట్టున్నా చూడు, వరుసగా ఇక్కడ కార్డ్స్ పెట్టున్నా. వీటిల్ని ఇక్కడ మూడు మూడు రంగులు ఉన్నాయి. అవి వేరు చేసి ఏ రంగుకు ఆ రంగు సపరేట్గా పెట్టాలి. ఓకేనా? ఫస్ట్ తీసుకో. ఏం కలర్ అది?
Red colour,
పెట్టు. మరి రెడ్ ఎక్కడుందో చూడు. గుడ్. ఏం colour?
orange colour,
good, పక్కన పెట్టుకో. ఇంకెక్కడుంది orange? Very good.
orange, green colour,
Good,
green colour.
very good. ఇప్పుడు నువ్వేం చేసావు? రంగుల్ని వేరు చేసి పెట్టావు. ఏ రంగుకు ఆ రంగు సపరేట్ చేసి పెట్టావు. Very good. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కొన్ని కార్డ్స్ పెట్టున్నా. ఈ కార్డ్స్లో గ్రీన్ కలర్ ఉండే, అంటే ఆకుపచ్చ రంగులో ఉండే వాటిని అన్నిటినీ పక్కన పెట్టాలి. ఓకేనా?
Okay madam.
మరి తీసుకో, అన్నీ పక్కన పెట్టేసేయాలి.
Green colour, green colour, green colour.
పట్టి దానిపైన పెట్టి, దాన్ని పెట్టి పెట్టేసి అన్నీ ఒకదాని మీద పెట్టేసి. అది వెరీ గుడ్. ఇప్పుడు దాన్ని తీవలే, ఓన్లీ మనం గ్రీన్ కలర్ మాత్రమే తీసాం. అర్థమైందా మరి?
అర్థమైంది madam.
Very good. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కొన్ని కార్డ్స్ ఉన్నాయి. ఈ కార్డ్స్లో బ్రౌన్ కలర్ అంటే గోధుమ రంగు, గోధుమ రంగులో ఉండే వీటిల్లో ఏది పెద్ద జంతువు అనేది చూపించాల. ఓకేనా?
Brown colour,
brown colour అంటే ఏం రంగు చెప్పాను? గోధుమ రంగు.
గోధుమ రంగు.
ఇప్పుడు ఇవన్నీ ఏమవుతాయి? ఇప్పుడు ఇవన్నీ దీని మీద ఇది ఆవు, ఆవు అన్నిటికన్నా అన్నిటికన్నా
పెద్దది.
పెద్దది. మిగతా ఇవన్నీ చిన్నవి అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏనుగు ఉంది, కానీ అది బ్రౌన్ కలర్. అది బ్రౌన్ కలర్ కాదు.
కాదు.
కాబట్టి ఈ బ్రౌన్ కలర్లో పెద్దదేది?
ఆవు.
వెరీ గుడ్, చక్కగా చెప్పావు అన్విక.